హాయ్ అండి, ఈరోజైతే మా ఇంట్లో పండుగ చేస్తున్నాము. ఆడబిడ్డలు అయితే వచ్చిన్నారు. చూసారు కదా, ఇవి కందిపప్పు అయితే ఉడకపెడతాను నేను. కందిపప్పు ఓలికి కోసము ఉడకపెట్టేస్తున్నాను. నేను నైట్ నాలుగు గంటలలోసి ఇవైతే చేస్తామని చెప్పేసి లేట్ అవుతుంది వాళ్ళకి వడిబియ్యం ఇయ్యాల, అందుకోసమే ఇదంతా చేద్దామని చెప్పేసి ఓలికి చేసేది కదా లేట్ అవుతుందని కందిపప్పు పెట్టేసి ఈ బెల్లం అయితే మన మిక్సీకైనా గ్రైండర్కైనా ఇట్లా ఉండలు ఉంటాయి కదా, వాటిని ఇట్లా దంచుకొనల్లా, లేదంటే అవి జారుతాయి ఉండలు అడ్డం వచ్చేస్తా అంటే బ్లేడ్కైనా గ్రైండర్ రాళ్ళకైనా. అందుకోసమే దీంట్లోకి వేసేసి ఇదంతా బాగా కొద్దిసేపు అట్లా మిక్స్ చేసి స్టవ్ పైన అట్లా ఇడిసేస్తే ఇది బాగా బెల్లం అంతా కరుగుతుంది. ఇది అయిపోయింది కదా, పిండి అయితే ముందునే కల్ కలిపి పెట్టేస్తున్నాను నేను. మైదా పిండి ఓలికి పిండి కలిపేసి పేపర్లోకేసి పెట్టేసాను. ఈ నీళ్ళు కూడా అంతా వంచేసి బెల్లం వేసి కలిసి పెట్టాను కదా. మిక్సీకి అయితే వేస్తాను నేను. గ్రైండర్ అయితే పైన షెల్ఫ్లో ఉంది, తీసుకొనాల. నాకైతే కాదు, పిల్లలంతా పనుకోయిండారు. నాలుగు గంటల టైంలో పిల్లలంతా ఎక్కడొస్తారు, దానికోసమని నేను ఇట్లయితే చేస్తా ఉన్నాను చూడండి. ఇదైతే ఇంకా మిక్సీకి అయితే వేస్తున్నాను కదా, పూర్ణము అయిపోతుంది, కందిపప్పు అయిపోయింది. ఇదైతే వేసేసాను. మా పిల్లలకైతే లేయమంటారా అంటే లేయలేదు, ఇప్పుడు లేస్తున్నారు చూడండి. నేనైతే ఇదైతే ఎంత శనగలు బఠానీలు కర్రీ, ఓలిగ రసము, ఈ పూర్ణము అంతా రెడీ చేసేస్తున్నాను. ఇంకా వీళ్ళు లేసేసి వీళ్ళిద్దరే ఆడబిడ్డలు అంటే వీళ్ళు మా బావ కూతుర్లు ఇద్దరును. నాకైతే ఆడబిడ్డలు లేరు, మా ఆయనకి అంత అక్క చెల్లెళ్ళు ఎవరు లేదు. అందుకోసమే వీళ్ళే మాకు కూతుర్లైనా ఆడబిడ్డలైనా మా బావ పిల్లలైనా అన్నీ వీళ్ళే మాకు. మేము ఎప్పుడు వీళ్ళకి ఇట్లా చూసుకుంటూనే ఉంటాము. మా పిల్లల కంటే ఎక్కువగానే చూసుకుంటారు వాళ్ళు కూడా అంతే. మేమంటే చాలా ఇష్టము వీళ్ళకి కూడా, బాగా ఉంటారు. వాళ్ళ అమ్మ నాయన కంట మేమే ఇష్టం వీళ్ళకైతే. చూసారు కదా, ఓలుగైతే చేస్తున్నారు, బాగా చేస్తుంది మా పాప అయితే. పాప బాగా వంటలు అయితే బాగా చేస్తుంది. వీళ్ళైతే ఓలుగైతే కాల్చేస్తూ ఉన్నారు. తొందరగా టైం అవుతుంది, ఉడిబియ్యం ఇచ్చాకని చెప్పేసి తొందర తొందరగా చేస్తాను. పొద్దున్నే తెల్లవారింది కదా, లేసేసి వీళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు నాకు. నాకైతే చాలా పొద్దున్న నిలబడుకునేసి కాలు అయితే చాలా నొప్పి వచ్చేసింది, కాలు ప్యాచర్ అయింది కదా అందుకోసమేనే. ఇంకా మా పాప వచ్చేసి చిన్న అమ్మ వచ్చేసి లోపలైతే కాలుస్తాను స్టవ్ దగ్గర. నేను చేస్తాలేమ్మా నువ్వు కూర్చోపో అని చెప్పి, నువ్వు ఉండలు కట్టి నువ్వు అక్క అని చెప్తే ఇక్కడ కూర్చొనేసి హాల్లో మేమైతే ఉండలు కట్టేస్తాం. చూడండి ఓలుగైతే కాల్చేసింది, ఓలుగులు కూడా అయిపోయినాయి, ఓలుగులు కూడా అయిపోయిండాయి. ఇవంతా రెడీ అయిపోతుంది తొందర తొందరగానే. అంతా బండ్లు కడిగేసేయాల. ఒడిబియ్యం అయితే కట్టేసాను. చీరలు అయితే ఇవే వీళ్ళకి చూసారు కదా, చీరలు కూడా కట్టుకునేసి అన్నం కూడా తినేస్తున్నారు వీళ్ళంతా. ఓలి తినేసి అన్నం తినేసి రెడీ అయిపోయినారు. తొందరగా ఒడిబియ్యం కడదాము, టైం దాటినాక రావు కాలం వస్తుంది కదా, అట్లా కట్టకూడదు. అందుకోసమే నేనైతే తొందర తొందరగా కట్టేస్తూ ఉన్నాను.
ఈమె వచ్చేసి పెద్ద అమ్మ, ఇక్కడ నిలబడుకుంది కదా ఆమె వచ్చేసి చిన్నది. మా బావ కూతుర్లే ఇద్దరును, వీళ్ళిద్దరును. మాకైతే ఆడపిల్లలు లేరు. మా ఆయనకి కూడా అక్క చెల్లెళ్ళు ఎవ్వరు లేరు. మేమైతే మాకు పిల్లలు లే ఆడపిల్లలు లేరని ఏం బాధపడము. వీళ్ళకే మా పిల్లల మాదిరినే మేము చూసుకుంటూ ఉంటాము. ఎప్పుడు అంతే, సంవత్సరం సంవత్సరం పిలుచుకో పిలుచుకొచ్చేసి వీళ్ళకే బట్టలు పెడతా ఉంటాము, బాగా చూసుకుంటూ ఉంటాము వీళ్ళకి. వీళ్ళు కూడా అంతే మమ్మల్ని బాగా చూసుకుంటూ ఉంటారు. చూసారు కదా, తొందరగా వడిబియ్యం అయితే కట్టేసాను నేను, అయిపోయింది. ఇంకా గుడి దగ్గరికి పోవాల మేము. ఇంట్లో దేవుడికైతే ఫోటోల దగ్గర దేవుని గుడిలో అయితే దండం పెట్టుకుంటా ఉన్నారు వీళ్ళు. మనము ఎవరికైనా కానంతే ప్రేమగా చూసుకుంటే వాళ్ళు కూడా మనకి ప్రేమగా చూసుకుంటారు. చూసారు కదా, ఆడబిడ్డలైనా అంతే, బావ పిల్లలైనా అంతే, ఎవరైనా అంతే. మనం ప్రేమ చూపిస్తే వాళ్ళు కూడా ప్రేమ చూపిస్తారు. ఆడపిల్లలకి మా చిన్నాయన పెద్దనాయన ఎవరైనా ఉన్నా కానీ పుట్టినిల్లు అంటే ఎవరికైనా ఇష్టమే. వాళ్ళకి కూడా మనము ఏదో పిలిచి కుంకుమ పెడితే మన ఇంట్లో వాళ్ళకి కూడా ప్రేమ అనేది ఉంటుంది. ఎవరైనా కానీ అంతే, బావ పిల్లలనైనా మరిది పిల్లలనైనా ఎవరు దూరం పెట్టుకోకూడదు. మనము వాళ్ళకి మనం కొంచెం ప్రేమ చూపిస్తే వాళ్ళు కూడా కొంచెం ప్రేమ అనేది చూపిస్తారు. చూసారు కదా, వీళ్ళకైతే మేమంటే చాలా ఇష్టము. గుడి దగ్గరకు వచ్చేసి వడిబియ్యం తీసేస్తామని చెప్పి వస్తే ఇక్కడ పూజారి స్వామి లేరు. అందుకోసమే ఇంకా వడిబియ్యం అయితే మేమే తీసేసి కొబ్బరికాయ అవన్నీ కొట్టిస్తామంటే లేరు కదా, అందుకోసమే ఇవన్నీ వడిబియ్యం తీసేసి ఇంకా దేవునికైతే దండం పెట్టుకొని పోదామని వీళ్ళు కూడా ఇంకొకరు వచ్చారు. వీళ్ళు కూడా వడిబియ్యం కట్టుకొనేసి వాళ్ళు కూడా గుడి దగ్గరికి వచ్చినారు. చూడండి, ఆ పూజారి స్వామి లేరు. ఈ పిల్లలు గుడికైతే అట్లా మూడు ప్రదక్షిణాలు చేసేసారు. నేను కూర్చొనేస్తున్నాను, నాకు కాలు నొప్పిస్తుంది అని చెప్పేసి వీళ్ళైతే అట్లా దండం పెట్టుకొని వచ్చేసారు. ఇంటికి వచ్చేతలకు ఆకలి అయిపోయింది. మా ఆయన పాపం ఆకలిస్తుంది అంటూ ఉండారు. ఇంకా అరటాకులు పీక్కొని వచ్చేసి అరటాకులతో భోజనం తింటే ఎంత బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది అరటాకుతో తింటే. మన తెలుగువారి సంప్రదాయం అరటాకు భోజనం అంటే చాలా బాగుంటుంది. ఇంకా మా ఆయన మా మా పిల్ల వాళ్ళ ఫ్రెండ్, నా కొడుకుల వాళ్ళ ఫ్రెండు, నేను అందరూ కూర్చొనేసి తినేస్తున్నాము. మాకైతే బాగా ఆకలేసేస్తుంది. అప్పుడే పది గంటలు అయిపోయింది. పిల్లలకైతే తొమ్మిదిన్నరకే వడిబియ్యం కట్టేశాను. ఇదైతే ఓలిగి చూడండి, శనగలు బఠానీల కర్రీ, ఇంకా చక్లాలు అన్నీ చేసినాము. ఇంకా చేయాల్సిండే టైం అయిపోయింది, అందుకోసమే యావో ఉండే చాలు అని చెప్పేసి ఇట్లయితే రెడీ చేసేసాము మేము. ఇదైతే అయిపోతుంది చూసారు కదా, తొందరగా తినాలా అని చెప్పేసి మళ్ళీ మేమైతే వాళ్ళకి తర్వాత బస్సుకు కూడా ఇడిసేయాల వాళ్ళ ఊరికి పోయేకి, అందుకోసం తినేస్తూ ఉన్నాము. ఆకలి అయితే బాగా ఆకలేస్తూ ఉంది. మా పాప అయితే చెక్లాలు గోలిచ్చేసి తీసుకొని వచ్చేస్తుంది చిన్నయమ్మ.
గేమ్ అయితే బాగా చూసుకుంటుంది, మాతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది ఎప్పుడైనా అంతే. చూడండి, నన్నైతే ఒక్క పని కూడా చేయనీదు. నేను చేస్తానులేమ్మా ఊరుకో అని చెప్పేసి అంత పనంతా చేస్తుంది. ఏదైనా కానీ వాళ్ళ అమ్మోళ్ళ మీద కూడా లేదు, అంత ప్రేమ ఉంది మా పైన అంటే బాగా చూసుకుంటుంది మాతో, మా పిల్లలతో, మా ఆయనతో, అందరితోన. మాకైతే ఆడపిల్లలు లేని లోటే లేదు. ఇంకా అన్నము ఓలుగ రసం అయితే తింటాము. వంటలన్నీ సూపర్గా ఉండేవి. వాళ్ళు కూడా మా చేతిలోనే కూర్చొనేసి తినేస్తామని చెప్పేసి అప్పుడే కొద్ది కొద్దిగా తినేసి టైం అయిందని చెప్పేసి వడిబియ్యం వేసుకునాలని ఇప్పుడు తినేస్తున్నారు. కొద్ది తినండి ఇట్లే మా చేతిలో అని చెప్తే మాకైతే అరటాకులో తినాలనిపించింది. మా చెట్లు అయితే ఉన్నారు అరటి చెట్లు. ఈమె వచ్చేసి ఇంకా ఊరికైతే టైం అయిపోయింది చూసారు కదా, ఇంకా ఊరికి బయలుదేరింది. మా ఆయన కూడా బస్సుకి వదిలేసి వస్తాము అని చెప్పేసి బస్ దగ్గరికి ఇడిసెక్కి రామ్మా అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు, పోతూ ఉంది. చూసారు కదా, మీరు కూడా అంతే, మనము ఎవరికైనా కానీ ప్రేమ పంచితే వాళ్ళు కూడా ప్రేమ అనేది పంచుతారు మనకి. ఇష్టంగా చూసుకుంటే వాళ్ళు కూడా ఇష్టంగా చూసుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మా ఆయన బస్కి అయితే వదిలేకైతే పోతా ఉన్నారు.